హాయ్ అండి. ఈరోజు అయితే కనుక ఒక 5 కేజీలు టమాటా పచ్చడి నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా 5 కేజీలు టమాటా పచ్చడి మనకు 1 ఇయర్ వస్తుందండి. నిలవ పచ్చడి ఎలా చేయాలో చూద్దారండి. చూడండి, ఇక్కడ నేను 5 కేజీలు టమాటాలు తీసుకున్నా. ఈ రెడ్ కలర్లో ఉన్న టమాటాలు ఒక 5 తీసుకొని నీట్గా కడిగేసుకొని తుడిచేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలన్నీ కూడా సన్నగా సన్నగా వీలైనంత సన్నగా మనం కత్తిపీట వేసుకొని దాని మీద నీట్గా తరిగేసుకోవాలి. ఇక్కడ మనకి ఇంట్లో ఉంటుంది కదండి, అంటే ఒక అర కేజీ 5 కేజీలకి అర కేజీ సాల్ట్ కళ్ళుప్పు అన్నది వేసుకోవాలి. సాల్ట్ అయినా కళ్ళుప్పు అయినా ఒక అర కేజీ అన్నది వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక పెద్ద స్పూను పసుపు అన్నది వేసుకొని ఇవన్నీ కూడా ముక్కలకి ఈ ఉప్పు పసుపు అన్నీ పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కలిపేసుకుంటే ఈ ముక్కలకి ఉప్పు అన్నీ కలిపి మనకి రసం అన్నది వస్తుందండి. ఊరుతుంది అన్నమాట, ఊరి రసం అన్నది వస్తుంది. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరుసటి రోజు మార్నింగ్ మూత తీసి చూడగానే ఇక్కడ మనకి ఈ టమాటా గుజ్జు అన్నది వస్తుందండి. చూడండి, ఇలా టమాటా రసం చూసారు ఎలా వచ్చిందో, ఇలా టమాటా రసం అన్నది వస్తుంది. ఇప్పుడు ఈ టమాటా రసం అంతా కూడా ఈ టమాటా ముక్కల్ని గట్టిగా రసం ఏమీ లేకుండా మనకి ఎంత కుదిరితే అంత గట్టిగా పిండేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా రసంలో ఒక అర కేజీ చింతపండు తీసుకొని, పట్లు లేనిది పిక్కలు లేని చింతపండు తీసుకొని ఆ చింతపండు అంతా కూడా ఈ టమాటా రసంలో వేసేసుకొని ఇదంతా కూడా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా విడదీసేసుకొని టమాటాలోని ఈ చింతపండు అంతా కలిపేసుకొని బాగాను ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డాబా పైన ఎర్రగా ఉన్న ఎండలోని, ఇప్పుడు ఎండలు బాగా గట్టిగా ఉన్నాయి కదండి, 3 రోజుల్లో ఎండిపోయినాయండి మాకు టమాటా ముక్కలు అయితే కనుక. ఈ విధంగా టమాటా ముక్కలన్నీ కూడా ఇలా ఒక మైకా కవర్ వేసుకుని ఆ కవర్ మీద ఇలా పల్చగా సర్దేసుకోవాలి టమాటా ముక్కలన్నీ కూడా. ఎర్లీ మార్నింగ్ పెడితే ఈవినింగ్ కల్లా 3 రోజుల్లో మాకు టమాటా గుజ్జు కూడా అయిపోయిందండి. టమాటా అంతా కూడా ఎగిరిపోయి ముక్కలు కరకర ఆడేలాగా ఇరుక్కోవడం ఇలా ఎరిగేలాగా ముక్కలు అన్నవి మనకి ఎండిపోవాలి. చూసారా, టమాటా రసము ఇవన్నీ కూడా ఇలా ఎండలో పెట్టేసుకోవాలి. ఒక 3 రోజులు అయితే సరిపోద్దండి. ఇలా 3 రోజుల తర్వాత చూసారా మనకి ఎండిపోయినాయి. ఇక్కడ గుజ్జు కూడా చూడండి, అంత గుజ్జు పెడితే మనకి ఇంత గుజ్జు అన్నది వచ్చింది. ఇప్పుడు ఈ మెత్తగా మనం మిక్సీలో అన్నది పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఈ టమాటా పేస్ట్ కూడా మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ మొత్తం ఇవన్నీ కూడా ఒక దాంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక కేజీలో 5 కేజీలు కదండి, ఒక కేజీ కారం వేసుకున్నామండి. మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి కారం అయితే కేజీ వేసుకున్నామండి. కారం తినలేని వాళ్ళు ఒక 3 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. తాలింపులకి ఇక్కడ కరివేపాకు, ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయలు, ఆవాలు తీసుకున్నాను అనమాట అండి. ఇక్కడైతే కనుక
ఆవాలు మెంతులు కలిపి తీసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చూసారా, అవి ఒక 2 స్పూన్లు, ఇవి ఒక 2 స్పూన్లునండి. ఇక్కడైతే కనుక ఏడుశనగ ఆయిల్ 1 కేజీ పట్టిందండి. ఇలా మూకుడు పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ వెల్లుల్లిపాయలు కచ్చాపిచ్చాగా దంచుకొని ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. ఫస్ట్ వెల్లుల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేసేసుకొని, ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా దోరగా బాగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో ఇంగు వేసుకొని స్టవ్ కట్టేసుకొని ఇక్కడ మెంతిపొడి ఆవుపొడి కూడా ఆడేసుకొని అవి కూడా బాగా కలిపేసుకోవాలి. పచ్చడి అంతా కలిసేలాగా ఈ మెంతిపొడి ఆవుపొడి కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఇక్కడ తాలింపు పెట్టుకున్న తాలింపు కూడా వేసేసుకొని ఒక్కసారి గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలి. చల్లగా అయ్యేదాకా కొద్ది గరిటెతో కలుపుకొని చల్లగా అయిన తర్వాత చేత్తో బాగా మనకి అంతా కూడా పచ్చడికి ఆయిల్ ఈ తాలింపు అంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయలు చిదిమేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఆ పచ్చట్లోనే కొన్ని ఎండుమిరపకాయలు చిదిమేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. బాయ్ అండి.